Hi friends, welcome to our channel. ఈరోజు మనం అద్భుతమైన మొక్క గురించి తెలుసుకుందాం. దీనిని చంచల ఆకు లేదా చంచల కూర అని పిలుస్తారు. దీనిని సంస్కృతంలో అరణ్య అంటారు. మలబద్ధక సమస్యలకు, కిడ్నీ వ్యాధులకు, మధుమేహ నియంత్రణకు, కంటి సమస్యలకు ఈ ఆకును ఉపయోగిస్తారు. బాలింతలకు పాలు ఎక్కువగా రావడానికి ఈ ఆకును కూరగా చేస్తారు. మధుమేహ రోగులు దీని ఆకులను నీటిలో మరిగించి కషాయంగా చేసుకొని ప్రతిరోజు పరగడుపున త్రాగితే మధుమేహ రోగం అదుపులో ఉంటుంది. ఈ ఆకులో చలవ చేసే గుణం ఉన్నందున ఒంట్లో వేడి ఉన్నవారు ఈ ఆకును కూరగా చేసుకొని చేస్తే చలవ చేస్తుంది. దీంట్లో ఐరన్ శాతం ఎక్కువగా ఉన్నందున రక్తహీనత ఉన్నవారికి ఈ ఆకు ఒక వరం. ఈ కూరలో ఏ విటమిన్ ఎక్కువగా ఉన్నందున దృష్టిలోపం ఉన్నవారు, కంటి రోగాలు ఉన్నవారు ఈ ఆకును తరచూ వాడుతుండాలి. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.